ప్రాణం ఉన్నది పని కొరకేనా? ప్రాణం చాలా విలువైనది.
ముఖ్యంగా యేసుక్రీస్తు పరిస్థితి అది నిమిత్తమైనటువంటి ఆలోచన.
ఆ ప్రాణం లేకపోతే మనిషికి విలువ లేదు. అది మనిషి అయినా, మన కళ్ళ ముందు తిరిగే జంతువైనా, పక్షి అయినా, ఏదైనా సరే ప్రాణం ఉన్నంత వరకే విలువ ఉంటుంది.
ఇక్కడ పునరుత్థానం యేసుక్రీస్తు ప్రస్తావన కూడా
మరి ఆ ప్రాణం గురించి దేవుడు ఏం చెబుతున్నాడు?
యేసుక్రీస్తు ఒక ముప్పై
దేవుడు మనకి ఎలా బ్రతకాలని చెప్పాడో ప్రతిదీ బైబిల్ నందు రాయడం జరిగింది.
ఆరవ పుస్తకంలో
బైబిల్లోనికి వెళ్ళి మనం మొదటి మాటను చూడగలిగితే ప్రసంగి గ్రంథము
అంటే యేసుక్రీస్తు గురించినటువంటి ఒక
తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం, బ్రతికి ఉన్న వారితో కలిసిమెలిసి ఉన్న వారికి
ప్రవేశించిన
ఆశ కలదు.
ఆశ కలదు.
చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా.
చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా. బ్రతికి ఉండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చినవాడు ఏమీ ఎరుగరు. వారి పేరు మన నుండి మరువబడి ఉన్నది.
మరియు.
చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, సింహము గర్జిస్తుంది. సింహము గర్జించినప్పుడు భయపడని వారు ఎవరుంటారు? ఎవరు ఉండరు, ఎవరు ఉండరు. అందరూ దానికి భయపడతారు. కానీ ఆ సింహం చనిపోతే దానికి విలువ ఉండదు. బ్రతికి ఉన్న కుక్కే మేలు. దేవుడు చెబుతున్న మాట అండి, ప్రాణం ఉన్నప్పుడే విలువ కలిగి ఉంటారు. ప్రాణం పోతే విలువ అనే దానికి అర్థం ఉండదు. ప్రాణంతో ఉన్నంతసేపే మనిషి ఆరాటం, పోరాటం, ఆశ, సంతోషం, బాధ, మరి ఏదైనా ప్రాణం ఉన్నంతసేపే. ప్రాణం పోయిన క్షణము అవి ఆవిరైపోతాయి. మనిషి చనిపోయిన తర్వాత ఎటువైపు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళుతున్నాడు అనే ఆలోచన లేకుండా ఈరోజు మనుషులు బ్రతుకుతున్నారు. నాకు ప్రాణం ఉన్నది, నా తల్లి తండ్రి నాకు ఈ జీవాన్ని ఇచ్చారు అని చెబుతూ వారికి నచ్చినట్టుగా వారు బ్రతుకుతున్నారు. మనుషులు ఈరోజు ఈ ప్రాణాన్ని ఇచ్చింది ఎవరండి? సాక్షాత్తు దేవుడు. దేవుడు ఈ ప్రాణాన్ని ఇస్తూ అపవాది చెర నుండి మనలను తప్పిస్తున్నాడు. ప్రతి నిత్యము, ప్రతి క్షణము మనలను అపవాది చెర నుండి తప్పిస్తున్నాడు. తప్పిస్తున్న దేవుడి మాటలు నమ్ముకోకుండా ఈ ప్రాణం ఉన్నదని సంతోషంగా, ఆనందంగా నాకు దేవుడు లేడు అని చెప్పి బ్రతుకుతున్నారు. వారి కోసం దేవుడు ఎన్నో హెచ్చరిక మాటలు బైబిల్ నందు రాయడం జరిగింది. ఆ మాటలు వింటున్నా కూడా వారిలో భయం కలగడం లేదు. ఈరోజు ఎదురుగా ఏదైనా సింహం వచ్చినా, కుక్క వచ్చినా దానికి భయపడుతున్నారు. ఈరోజు వచ్చే ప్రళయాలకు భయపడుతున్నారు. దేవుని మాటకు మాత్రం భయపడడం లేదు. దేవుడంటే భయం లేదు. ప్రాణం ముట్టవద్దని దేవుడే అపవాదికి ఆజ్ఞ వేస్తున్నాడు, ఆజ్ఞ ఇస్తున్నాడు. ఎవరి ప్రాణం ముట్టవద్దంటున్నాడో, ఎవరి గురించి తాను ఆరాటపడుతున్నాడో అని మనం బైబిల్ నందు చూడగలిగితే యోబు గ్రంథము యోబు గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనము.
యెహోవా అతడు నీ వశమున నున్నాడు.
అందుకు యెహోవా అతడు నీ వశమున ఉన్నాడు.
అతని ప్రాణం.
చాలమ్మా, చూడు, ఏమ దేవుడే ఏమంటున్నాడో చూడండి. అందుకు యెహోవా అతడు నీ వశంలో ఉన్నాడు. ఎవరండి? ఎవరు అపవాది వశంలో ఉన్నది? యోబు గారు. యోబు గారి గురించి దేవుడు ఎంతో గొప్పగా రాయించాడండి. They Bible నందు యోబు యథార్థవంతుడు, దేవునిపై భయభక్తులు కలిగి ఉన్నాడు అని దేవుడే మెచ్చుకున్నాడండి. మరి అటువంటి జీవితం ఈరోజు మనలో ఉన్నదా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకు యెహోవా అతడు నీ వశంలో ఉన్నాడు, అతని ప్రాణమును మాత్రము ముట్టవద్దు. ఏం చెబుతున్నాడండి అపవాదికి? అతని ప్రాణాన్ని మాత్రము నీవు ముట్టవద్దు, ముట్టితే నేను నిన్ను ఊరుకోను అని అపవాదికి ఆజ్ఞ ఇస్తున్నాడు. అపవాదికి ఆజ్ఞ ఇస్తున్నాడండి. ప్రాణాన్ని ఇచ్చింది దేవుడు, ప్రాణాన్ని తీసుకునేది దేవుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ మధ్యకాలంలో దేవుని కొరకు ఏమైనా ఆలోచిస్తున్నారా? దేవుని మాటలు పల- పలకటానికి కానీ దేవుని మాటలు వినటానికి కానీ ఆలోచన చేస్తున్నారా? ఆలోచన చేయాలి. మన జీవితం చాలా కొద్ది కాలము. ఇప్పటికే ఎన్నో చూసాము, ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది అనాథ అనాథులుగా మిగిలిపోయారు, రోగాల పాలవుతున్నారు. కానీ మనం ఈరోజు ప్రాణంతో నిలబడ్డామంటే అది దేవుని దయ, మనకు దేవుడు వేసిన భిక్ష. కనుక దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు మరణించాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రాణం నీకు ప్రాణాన్ని ఇచ్చింది నా పని చేయడానికే, నీవు నా పని చేయాలి. మనకు దేవుడు ప్రాణాన్ని ఎందుకు ఇచ్చాడు? ఆలోచన చేయాలండి. ఎందుకు దేవుడు మనకు ప్రాణాన్ని ఇచ్చాడు? ముందుగా మనం బైబిల్లో మరొక మాటను చూడగలిగితే ఆదికాండము మొదటి అధ్యాయము, ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై వచనాలను చూడ చదువుకోగలిగితే,
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి
ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి.
భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనకి ప్రాణాన్ని ఇచ్చి, మొదటి మనిషి అయిన ఆదాముకు ప్రాణాన్ని ఇచ్చి, తనకు జతగా హవ్వమునిచ్చి, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమి మీద విస్తరించండి అని దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడండి. మొదటి మానవులైన ఆది దంపతులకు దేవుణ్ణి దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకంటే నాకు అనేక మంది పిల్లలు కావాలి, మీరు విస్తరిస్తేనే నాకు పిల్లలు పుడతారు, నాకు పిల్లలు వస్తారు, నేను వారితో కలిసి ఉండాలని ఆశపడుతున్నాను అని దేవుడు వారిని ఆశీర్వదిస్తే వారు మాత్రం ఏం చేస్తారండి? వారు మాత్రం దేవునికి దూరమైపోయారు, దేవుని నుండి విడిపోయారు. ప్రతి జంతువుని, ప్రతి పక్షిని, వృక్ష ఫలములను, ప్రతి దాన్ని దేవుడు మొదటి మానవులైన ఆది దంపతులకు ఇచ్చానండి. ఈరోజు భూమి మీద బ్రతుకుతున్న మనకు కూడా గాలినిచ్చిండు దేవుడు, గాలినిచ్చింది దేవుడు, ఆకాశాన్ని ఇచ్చింది దేవుడు. మనం ఇలా బ్రతుకుతున్నామంటే దానికి కారణం దేవుడు. మనం ఇలా బ్రతికి చలిస్తున్నామంటే దేవుడు కారణంగా ఉంటే కాదు, నా సంపాదనే కారణం, నేను నేను బ్రతికే బ్రతికే కారణం, నేనే ఇలా ఉన్నాను అని అంటున్నారు. మనిషికి ప్రాణం అనగానేంటి? మనకు దేవుడు ప్రాణాన్ని ఎందుకు ఇచ్చాడంటే మనం విస్తరించాలి, అలాగే దేవుని పని కూడా చేయాలి. మరి ప్రాణం అనగానేమిటి? ప్రాణం అంటే ఏంటో కూడా మనం బైబిల్లో చదువుకోగలిగితే లేవియాకాండము పదిహేడో అధ్యాయము పదకొండవ వచనం, రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకు ఇచ్చి తిని.
మీ నిమిత్తము ప్రాయశ్చిత్తమును చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. రక్తము దా రక్తము దానిలోనున్న
రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
చూడండి దేవుని పిల్లలారా, రక్తము దేహమునకు ప్రాణము. ఈరోజు బ్లడ్ బ్లడ్ బ్యాంకులు ఉన్నవి. బ్లడ్ బ్లడ్ లేని వారికి రక్తాన్ని ఎమ్మటే ఎక్కిస్తున్నారు. ఆ రక్తం ఉంటేనే మనిషి దేహం దేహంతో బ్రతకగలుగుతాడు. ఆ రక్తం పోతే చనిపోతాడు. ఈరోజు ఎన్నో బ్లడ్ బ్యాంకులుగా ఉండి వాటిని భద్రం చేస్తున్నాయి. కారణం, ఫలానా గ్రూపు దొరకదు, ఇది దాచితే మరొకరికి ఉపయోగపడుతుంది. మరి రక్తం పుట్టించగలరా? పుట్టిస్తారు, కొంతవరకు పుట్టిస్తారు, కానీ కావాల్సిందంతా పుట్టించలేడు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు రక్తాన్ని ఇచ్చిండు, రక్త మాంసాలను ఇచ్చిండు. శరీరం ఉండాలి, రక్తం ఉండాలి. ఇవి ఉంటేనే ఆత్మ ఉంటుంది. ఆత్మ ఉండాలి. శరీరంలో అన్ని అవయవాలు, వాటికి రక్తం కావాలి. శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి రక్తం కావాలి. మరి ఆ రక్తం ఉంటేనే కదా ప్రాణం ఉండేది. ఆ ప్రాణాన్ని ఇచ్చింది ఎవరండి? దేవుడు. దేవుడు ఆ ప్రాణాన్ని ఇచ్చి ఆ రక్తాన్ని అలా చేస్తే, చేయరాని పనులు చేసి దేవుడిచ్చిన ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారు.
దేవుడిచ్చిన ప్రాణాన్ని పోగొట్టుకుంటూ దేవుడు మన శరీరంలో పెట్టిన ప్రతి అవయవాన్ని పాడు చేసుకుంటున్నారండి. చేయరాని కార్యాలు చేసి, చేయకూడని పనులు చేసి దేవుడిచ్చిన అవయవాలు పాడు చేస్తున్నారు. రక్తం కోసం రక్తాన్ని దాచుతున్నారే కానీ శరీరం శరీరంలో ఏదైనా ఒక అవయవం పోతే దాన్ని మరలా తయారు చేయగలుగుతున్నారా? చేయలేరు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది దేవుడిచ్చిన దేహము, మనిషి చేసిన దేహము కాదు. మనిషి చేసిన దేహం కాదు. ఒక కన్ను పోతే తీయలే చెయ్యలేడు, ఒక కాలు పోతే కాలు తయారు చేయలేడు, ఒక చెయ్యి పోతే చెయ్యి కూడా తయారు చేయలేడు. కారణము వీరి వలన కాదు, చదువుకున్న శాస్త్రవేత్తల వలన కూడా కాదు. దేవుడే దీన్ని తయారు చేశాడు. దేవుడే తయారు చేసి ఈ దేహంలో పెడితే దేవుని కాదని బ్రతికేస్తున్నారు. దేవుడిచ్చిన అవయవాలను అపార్థంగా వినియోగిస్తున్నారు. దేవుడు ఊరుకుంటాడా అండి? దేవుడు ఊరుకోడు. ఊరుకోనక ఒకానొక కాలమందు, ఒకానొక దినమందు అగ్నిగుండ పాలవుతారు, అగ్నిగుండంలోనికి వెళ్ళిపోతారు. దేవుని గురించి తెలుసుకోవాలి. ప్రాణం ఉందంటే పని కొరకే అని ఆలోచన చేయాలి. దేవుని మాటలు వినిపిస్తున్నప్పుడు శ్రద్ధగా వినాలి. దేవుడు ఏం చెబుతున్నాడు, ఈరోజు నేను చేసి నాకు కావలసిన పనిని అప్పగించాడు అనే ఆలోచన కలిగి ఉండాలి. మరొక మాట మనం చూడగలిగితే ఆదికాండము తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనము. మరియు
మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి
మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును
రక్తమును గూర్చి విచారణ చేయుదురు చేయుదును.
మరియు మీకు ప్రాణమైన రక్తమును గూర్చి విచారణ చేయుదును.
దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును.
దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును.
ప్రతి నరుని ప్రాణము ప్రాణము
ప్రతి నరుని ప్రాణము ప్రతి నరుని ప్రాణమును గూర్చి
వాని సహోదరుని విచారణ చేయుదును.
చూడు ప్రియమైన దేవుని పిల్లలారా, రక్తమే దానికి ప్రాణము. దేవుడు చెబుతున్న మాట అండి. అది మనిషి రక్తమైనా, జంతువు రక్తమైనా, పక్షి రక్తమైనా ఆ రక్తం ఉంటేనే అవి లేచి నిలబడతాయి. ఆ రక్తం లేకపోతే అవి శవంగా మారిపోతాయి. ఆలోచన చేయాలి, ఆలోచన కలిగి ఉండాలి. దేవుడు మన కన్న తండ్రి కనుక మన ప్రాణాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి కాపాడుకోవాలి. దేవుడు కూడా కాపాడుతున్నాడు మన ప్రాణాన్ని. మన ప్రాణాన్ని నిలువబెట్టుటకు దేవుడు మన కొరకు నీళ్లను, ఆహారాన్ని, పంచభూతాలను ఇచ్చాడండి. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని పిల్లలారా.
మనం ఉండాలి ఈ భూమి పైన, మనము దేవుని పని చెయ్యాలి. నా పిల్లలు ఎంతోమంది వస్తారు, వారి కొరకు నేను ఈ సృష్టిని కలగజేయాలి అని దేవుడు ఆరు దినాలు కష్టపడి ఈ సృష్టిని కలగజేశాడండి. ఆరు దినాలు కూడా మన కొరకే దేవుడు ఆలోచించాడు. కేవలం భూమి మీద ఉన్న ఈ మానవుల కొరకే దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఆలోచన కలిగి ఉన్నాడు కనుక ఈ ప్రకృతిని ఇచ్చాడు. ప్రకృతిలో చల్లటి గాలిని ఇచ్చాడు, మంచి వాతావరణాన్ని ఇచ్చాడు. ఇన్ని అనుభవిస్తున్న మనము దేవుని గురించి ఆలోచన చేస్తున్నామా? నీ ఆలోచనలలో దేవుడు ఉన్నాడా? ఏమి ఆలోచన చేస్తున్నావు? ఊహ ఊహను బట్టి దేవుడు శిక్ష వేస్తాడు. ఏమి ఊహించుకుంటున్నావు? ప్రతిదీ దేవుడు, ప్రతి దానికి మనము దేవునికి లెక్క అప్పచెప్పవాలి. అప్పచెప్పవలసిన కాలము ఉంది, సమయము ఉంది. అప్పుడు దేవుడు లెక్క అడుగుతాడు, నీవు నా పని చేసావా? నీకు నేను ఇచ్చిన కాలంలో ఎంత పని చేసావని దేవుడు లెక్క అడుగుతాడు. అప్పుడు మనం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామా? అప్పుడు మనం లెక్క చెప్పాలంటే ఈరోజు బైబిల్ ధ్యానం చేయాలి, బైబిల్ చదవాలి. బైబిల్లోని అర్థాలను అపార్థాలు చేసుకొనక అర్థం చేసుకొని దేవుడు నా కొరకే దీన్ని రాయించాడు అని మనము నమ్మాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక మాటను మనం చూడగలిగితే అపోస్తల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు.
తెల్లవారుచుండగా పౌలు పద్నాలుగు దినముల నుండి మీరేమి పుచ్చుకొన పుచ్చుకొనలేక పుచ్చుకొనక
తెల్లవారుచుండగా పౌలు పద్నాలుగు దినముల నుండి మీరేమి పుచ్చుకొనక ఉపవాసంతో కనిపెట్టుకొని ఉన్నారు గనుక
గనుక ఆహారము పుచ్చుకొనుడని
ఆహారం పుచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మును వేడుకొనుచున్నాను. ఇది మీ ప్రా ప్రాణరక్షణకు సహాయమగును.
ఇది మీ ప్రాణమునకు మీ ప్రాణ రక్షణకు సహాయమగును. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, పౌలు పద్నాలుగు దినముల నుండి ఏమి పుచ్చుకొనడం లేదంట పౌలు గారండి. కారణం వారికి వచ్చిన శ్రమ, వారిని వారికి వచ్చిన శ్రమను బట్టి దేవుడు దేవుని గురించి ఎదురు ఎదురుగా నిలబడి దేవుని మాటలను ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తున్నాడు కనుకనే వారు ప్రాణంతో ఉన్నారు. అన్ని రోజులు ఏమి తినకపోయినా దేవుని గురించి నిలబడి దేవుని గురించి ప్రకటన చేస్తే దేవుడు కాపాడుకుంటాడు. దేవుడు కాపాడుకుంటాడండి. ప్రాణంతో ఉన్న మనము పని చేయాలి. ప్రాణం ఉంది కనుకనే భూమి మీద ఉన్నాము. భూమి మీద ఉన్నామంటే పని కంపల్సరీగా చేయాలి. పని చేయాలి అని చెబుతున్నానంటే ఏం పని? దేవుని సువార్త పని. దేవుని సువార్తకు ముందుండాలి. సువార్త ప్ర సువార్త ప్రకటన చేయాలి, సభలు పెట్టాలి, వాక్యాన్ని బోధించాలి, బోధించే వారిని పిలిపించాలి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి.
అలా పని చేయకపోతే, పనిలో మనం లేకపోతే దేవుడు ఏమంటున్నాడో మరొక మాటను మనం చూడగలిగితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై వచనం. మరియు
పనికిమాలిన ఆ దాసుని
పనికి మాలిన ఆ దాసుని
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి.
వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను.
అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట.
ఏమంటున్నాడంటే పనికి మాలిన ఆ దాసుని అంటే దేవుడిచ్చిన పనిని చెయ్యకపోతే, దేవుడిచ్చిన కార్యాన్ని జరిగించకపోతే పనికి మాలిన దాసులుగా మనం ఉంటాము. మనము యేసుక్రీస్తు వారికి దాసులుగా పనిచే తండ్రి అయిన దేవునికి దాసులుగా తండ్రి పని చేయడానికి మనం వచ్చాము. యేసుక్రీస్తు వారు ఎలాగైతే తండ్రి మాటలు నేర్చుకొని తండ్రిని తన స్వరూపమందు చూపించి యేసుక్రీస్తు వారు ఎలాగైతే పని చేసి పరలోకం చేరుకున్నాడో మనము కూడా యేసుక్రీస్తు వారి వలె పని చేసి పరలోకం చేరుకోవాలి. అలా పని చేయకపోతే పనికి మాలిన దాసునిగా మనలను దేవుడు ఎంచుతాడు. పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి. చీకటి, అక్కడ ఏడుపును పండ్లు కొరకటియు ఉండును. చీకటి అంటే పాతాళం. పాతాళంలోనికి వెళితే పని ఉండదు, ఆలోచన ఉండదు, శక్తి ఉండదు. ఒకటే ఒకటి ఏంటి? ఏడవడం, పండ్లు కొరకడం. ఆ అగ్నిగుండంలో ఏడవడం తప్ప మరి ఏ పని ఉండదు. పని ఉందంతా భూమి మీదే, భూమి మీదే. భూమి మీద ఉండంగానే మన బ్రతుకు గురించి మనము సరిచేసుకోవాలి. ఇంకో మాటను మనం చూడగలిగితే నహూము గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. నీవు పనికి మాలిన వాడవు గనుక నీకు నేను
నేను నీకు సమాధి నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను.
నీవు పనికి మాలిన వాడవు గనుక నేను నీకు సమాధిని సిద్ధపరచుచున్నాను. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని పని మనం చెయ్యకపోతే, దేవుని పనికి మనం నడవకపోతే దేవుడు ఊరుకోడండి. సమాధికి సిద్ధం చేస్తున్నాడు. అంటే చనిపోవటానికి నీవు దగ్గర పడుతున్నావు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ హెచ్చరిక మాటల ద్వారా అయినా మన బ్రతుకులు సరిచేసుకొని దేవుడున్న లోకానికి చేరుకోవాలి. దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడిచ్చిన ఆజ్ఞను నెరవేర్చే వారిగా మనం ఉండాలి. చివరిగా ఒక మాటను మనం చూడగలిగితే ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదో వచనం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా నీ శక్తి లోపం లేకుండా చెయ్యుము.
నీ చేతికి వచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము.
చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, చేయుటకు నీవు దేవుని పని దేవుని కొరకు ఆలోచన చేయడానికి మందిరానికి వెళుతున్నావు.
నీ
అక్కడ నీకు ఏదైనా పని అప్పగిస్తే దాన్ని శక్తి లోపం లేకుండా చేయాలి. మనసులో ఒకటి పెట్టుకొని దేవుని పని చేయకూడదు. శక్తి లోపం లేకుండా పని చెయ్యాలి. నీవు పాతాళమందు పనైనను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు.
తెలివైనను జ్ఞానమైనను లేదు లేదు.
నీవు భూమి మీద ఉన్నప్పుడే సరి చేసుకోవాలి. భూమి మీద ఉన్నప్పుడే చూసుకోవాలి. భూమి మీద ఉన్నప్పుడే దేవుని పని చెయ్యాలి. భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే, ప్రాణంతో ఉన్నప్పుడే దేవుని గురించి ఆలోచించాలి. అలా కాదని మన ఆలోచనలో వేరే ఏ ఆలోచన చేసినా దేవుడు ఒప్పుకోడు. ఒప్పుకోక సమాధికి సిద్ధం చేస్తాడు. సమాధికి వెళ్ళడం అంటే చనిపోవడం. చనిపోయిన తర్వాత ఏం లేదని చెబుతున్నాడు? తెలివైనను జ్ఞా ఉపాయమైనను జ్ఞానమైనను లేదు లేదు ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక బతికి ఉన్న మనము, ప్రాణముతో ఉన్న మనము దేవుని పని చేయాలి. దేవుని పని చేయాలంటే బైబిల్ బాగా చదవాలి. ఒకవేళ చదవడం రాదా అర్థం చేసుకోవాలి. చెప్పేవారు, వాక్యం చెబుతున్న వారి మాటలు అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకొని దేవుని కొరకు బ్రతికి దేవుడున్న పరలోకానికి మీరందరూ చేరుకోవాలని చెబుతూ నా నా ఈ మాట ముగిస్తున్నాను.